నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే గుత్తి వంకాయ కూర చేస్తున్నానండి. అది ఎలాగో చూద్దాము. నేను పావు కిలో వంకాయలు తీసుకున్నానండి. ఒక గిన్నెలో నీళ్లు పోసుకునేసి ఒక స్పూను సాల్ట్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఆ వంకాయల్ని 4 భాగాలుగా అక్కడ చూపిస్తున్నట్టుగా అలాగా కట్ చేసుకునేసి ఆ నీళ్ళల్లో వేసేసుకోవాలి. వంకాయలన్నీ అలాగే కట్ చేసుకునేసి ఆ నీళ్ళల్లో వేసేసుకోవాలండి. కూరగాయలన్నిట్లో రారాజు వంకాయ అంటారు కదండి, చాలా బాగుంటుందండి వంకాయ. గుత్తి వంకాయ, నూనె వంకాయ అని ఇట్లాగా రకరకాలుగా చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను, మీరు కూడా ఎలా ఉంటుందో చెప్పండి. ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్నాం కదండి. స్టవ్ అంటించుకొని కళాయి పెట్టేసుకునేసి పల్లీలు, కొబ్బరి అవి వేగిన తర్వాత కొంచెము పల్లీలు కొంచెం లేట్గా వేగుతాయి కదండి, అందుకని ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. అవి రెండు వేగిన తర్వాత ధనియాలు, చెక్క మొగ్గ, యాలకులు, ఒక చెక్క 2-3 మొగ్గలు, యాలకులు 2 వేసేసుకోవాలి. జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెము వేపుకోవాలండి. కొంచెం మెంతులు వేసుకున్నాను, ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకునేసి లాస్ట్లో నువ్వులు కూడా వేసేసుకునేసి చిటపట్లాడగానే తీసేసుకోవాలండి. తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇవి ఆరాలి. ఇప్పుడు ఆరిన తర్వాత మనము మిక్సీకి వేసేసుకుందాము. అలాగా మిక్సీకి వేసేసుకోవాలండి. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకోవాలండి. ఒక 2 టమాటాలు తీసుకున్నానండి. ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారము, వెల్లిపాయలు వేసేసుకొని మిక్సీకి వేసుకోవాలండి. అది మిక్సీ గిన్నె కడగకుండా అదే గిన్నెలో ఉల్లిపాయలు 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకునేసి మిక్సీకి వేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం వేసుకున్న ఆ మసాలా అదంతాను ఇప్పుడు ఆ వంకాయలకి అలా పట్టించేసేయాలండి. చూడండి, అక్కడ చూస్తున్నట్లుగా అలాగా మొత్తము లోపలికి బాగా గుచ్చి పట్టించేసేయాలి. వంకాయలకి అన్నిటికీ మసాలా పెట్టేసుకునేసి అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అంటించి కళాయి పెట్టేసుకునేసి ఒక 5 స్పూన్లు నూనె పెట్టేసుకునేసి వేడెక్కిన తర్వాత మనము మిక్సీకి వేసుకున్నాం కదా, ఒక 2 ఉల్లిగడ్డల్ని వేసేసుకున్నాం కదండి. ఆ మిక్సీకి వేసుకున్న పేస్ట్ని అందులో వేసేసి బాగా ఏగనివ్వాలండి. 2 పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకునేసి వేపేసుకోవాలి.
అలా నూనె పైకి వస్తుంది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకునేసి అది వేగిన తర్వాత పసుపు ఒక స్పూన్ వేసేసుకునేసి కలిదిప్పేసుకోవాలండి. అలాగే ఇప్పుడు కారం కూడా కొంచెం వేసేసుకోవాలండి. అందులో కొంచెం వేసేసుకున్నాం కాబట్టి మిక్సీకి వేసుకునేటప్పుడు ఇప్పుడు కొంచెము కారం వేసుకోవాలి. ఒక 3 స్పూన్లు కారం వేసేసుకున్నానండి. అలా కారం వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అది కొంచెం అలాగా కలుపుకునేసి ఇప్పుడు వంకాయల్ని మనము ఒక్కొక్కటిగా అలా పెట్టేసుకోవాలండి. అందులో అలాగా అక్కడ చూపిస్తున్నట్టుగా అలా అన్నీ పెట్టేసుకోవాలండి. అన్నీ అలా పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి కొద్దిసేపు. అలా మూత పెట్టేసుకునేసి కొంచెం చింతపండు, కొంచెం ఒక హాఫ్ నిమ్మకాయ అంత చింతపండు కొంచెం అలా కలిపేసుకొని కొంచెం వాటర్లో అలా పోసేసుకోవాలండి. అలా పోసేసి కొంచెం వంకాయల్ని అలా కొంచెం అలా కలిదిప్పేసి మూత పెట్టేసేయాలండి. ఇప్పుడు అంతా బాగా కారము ఉప్పు అంతా బాగా పట్టేసిద్ది, పులుపు అంతా. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు మనకి పేస్ట్ కొంచెం మిగిలింది కదండి, ఆ పేస్ట్ని కూడా అలాగే వేసేసుకోవాలి. మసాలా పేస్ట్ అంతా ఆ మిగిలిన పేస్ట్ని కూడా వేసేసుకునేసి మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకునేసి కలిపేసి అలా పెట్టేసేయాలి. రెడీ అయిందండి గుత్తి వంకాయ కర్రీ.